విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు కూడా భరణానికి అర్హులేనని Supreme Court తేల్చి చెప్పింది. Criminal procedure code section one twenty five ప్రకారం విడాకులు తీసుకున్న తన భార్యకు భరణం చెల్లించాలంటూ ఇచ్చిన కోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ ఓ ముస్లిం వ్యక్తి Supreme Court లో పిటిషన్ వేశారు. విచారణ జరిపిన జస్టిస్ నాగరత్నం ధర్మాసనం ఆ పిటిషన్ను కొట్టేసింది. విడాకుల తర్వాత ముస్లిం మహిళలు భర్త నుంచి భరణం కోరొచ్చని, ఆ సెక్షన్ వారికి వర్తిస్తుందని తెలిపింది. దరఖాస్తు పెండింగ్లో ఉన్న సమయంలో మహిళ విడాకులు తీసుకుంటే ఆమె రెండు వేల పంతొమ్మిది చట్టాన్ని ఆశ్రయించొచ్చని కూడా బెంచ్ తీర్పు చెప్పింది. భరణం కోరే చట్టం కేవలం పెళ్లైన మహిళలకే కాకుండా మహిళలందరికీ చెల్లుబాటు అవుతుందని Supreme Court స్పష్టం చేసింది. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు కూడా భరణానికి అర్హులేనని Supreme Court తేల్చి చెప్పింది. Criminal procedure code section one twenty five ప్రకారం విడాకులు తీసుకున్న తన భార్యకు భరణం చెల్లించాలంటూ ఇచ్చిన కోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ ఓ ముస్లిం వ్యక్తి Supreme Court లో పిటిషన్ వేశారు. విచారణ జరిపిన జస్టిస్ నాగరత్నం ధర్మాసనం ఆ పిటిషన్ను కొట్టేసింది. విడాకుల తర్వాత ముస్లిం మహిళలు భర్త నుంచి భరణం కోరొచ్చని, ఆ సెక్షన్ వారికి వర్తిస్తుందని తెలిపింది.